Telugu రాష్ట్రాల ప్రజలకి పరిచయం అక్కర్లేని పేరు K A Paul. వందల దేశాల ప్రతినిధుల దగ్గర నుంచి మల్టీ మిలియనీర్ల వరకు అందరూ తన కనుసన్నలో నడుస్తూ ఉంటారు అని చెప్పుకునే పాల్ ఈ మధ్యనే మీడియాలో కనపడడం లేదు. కొత్తగా ట్విట్టర్లో దర్శనమిచ్చిన పాల్ ట్విట్టర్లో కూడా ట్వీట్లతో రచ్చలేపుతున్నాడు. మొన్నటి వరకు యేసుక్రీస్తు గురించి కమెంట్లు చేసిన పాల్ ఇప్పుడు తన ట్విట్టర్ హ్యాండిల్తో తెలుగు డైరెక్టర్లని ఏకేస్తున్నాడు. పొలిటికల్ పంచులు, సినిమా పంచులు కలిపి పేలుస్తున్న పాల్ తాజాగా రాజమౌళి, Puri Jagannadh, రామ్ గోపాల్ వర్మల మీద కమెంట్లు చేశాడు. పూరి జగన్, ఇప్పుడే నీ రోగ్ మూవీ చూసా, ఇందులో స్టోరీ కూడా ఉంటే బాగుండేదని అనిపించింది. ఇక్కడ ఓ ఫిల్మ్ స్కూల్లో సీట్ బుక్ చేశాను, వెంటనే బ్యాగ్ ప్యాక్ చేసుకుని యూఎస్ వచ్చాయి, వీసా పంపిస్తాను, ఇక్కడ బేసిక్స్ నేర్చుకోవచ్చు, గాడ్ బ్లెస్ you అని షాక్ ఇచ్చిన పాల్, SS RAJAMOULI, నువ్వు లక్షల రూపాయలు ఖర్చు చేసి Baahubali two pre release event చేసి ఉండొచ్చు, కానీ TDP తన క్యాబినెట్ ప్రమాణ స్వీకారానికి కోట్లు ఖర్చు పెట్టి నీకు చెక్ పెట్టేసింది, బాహుబలి ఫ్యాన్స్కి చిల్లిచ్చాడు. కాసేపటికి Ram gopal varma తెలివి గురించి మాట్లాడుతూ, ఐక్యూ లెవెల్ విషయానికి వస్తే Ram gopal varma ప్రపంచంలో మూడో స్థానంలో ఉంటాడు. కాసేపటికి Ram gopal varma తెలివి గురించి మాట్లాడుతూ, ఐక్యూ లెవెల్ విషయానికి వస్తే Ram gopal varma ప్రపంచంలో మూడో స్థానంలో ఉంటాడు. నా సంగతి వేరు, నేను ఐన్స్టీన్ను ఓడించేశాను అని చెప్పాడు K A Paul.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.